Hi friends, ఈరోజు ఈ వీడియోలో kankaragunta gate underground bridge చూపించబోతున్నాను. Let's go to the video. మనం వచ్చేసరికి ప్రజెంట్ టీజేబీఎస్ కాలేజ్ దగ్గర నుంచి ఈ వీడియో అనేది స్టార్ట్ చేశాను. అలా కొంచెం ముందుకి బ్రిడ్జి పక్క నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి వస్తున్నాం. ఇటువైపు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మీకు ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్కి వెళ్తే గోపాలపేట, స్ట్రైట్కి వెళ్ళిపోతే బ్రాడీపేట, అటువైపు వెళ్ళిపోవచ్చు. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది బ్రిడ్జి అండర్. ఇక్కడ వచ్చేసరికి శివ సప్లయర్, ఆ రెంట్ షాపులు అవి ఉన్నాయి, మెడికల్ ప్లంబింగ్ షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇది ఈ మధ్య ఈ ఎంట్రన్స్ అనేది కొత్తగా ఎక్స్టెండ్ చేశారు. ట్రాఫిక్ అనేది ఒక సైడ్ నుంచి వస్తే ఇబ్బంది అవుతుందని ఇది కొత్తగా చేసిన ఎంట్రన్స్ అన్నమాట. ఇది బ్రిడ్జ్ అండర్లోంచి వెళ్తున్నా ఇప్పుడు. ప్రజెంట్ అయితే కొంచెం వాన పడ్డ తర్వాత కొంచెం లుక్ అనేది కొంచెం బాగుంది. బాగా హెవీగా వాన పడితే మొత్తం నిండిపోతుంది. ప్రస్తుతానికైతే అంత హెవీ వాన అయితే పడలేదు కాబట్టి నీళ్లు లేవు. కాకపోతే చల్లగా బాగుంది, ప్రశాంతంగా. లోపల లైటింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అది కొన్నిసార్లు ఫుల్ మొత్తం ఆన్ అవుతాయి, కొన్నిసార్లు ఆన్ అవ్వవు. ఏదైనా ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. guntur లో మొట్టమొదటి underground bridge ఇది. రైల్వే స్టేషన్లో ఉంది, కాకపోతే ఇది బయట పక్క ఉన్న underground bridge. ట్రాఫిక్ తగ్గించడం కోసం ఇలా ఒకటి ఇక్కడ ఏర్పాటు చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలు ఇంకా అప్లోడ్ చేయడానికి నాకు ఒక సపోర్ట్గా ఉంటుంది. మీరు చేసే లైక్స్ వల్ల గూగుల్ అనేది, యూట్యూబ్ అనేది మనకి మన వీడియో ఎక్కువ సజెస్ట్ చేస్తుంది. దాని ద్వారా కొంచెం బాగా మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు హెల్ప్గా ఉంటుంది. ఇది కూడా కొత్తగా పెట్టిన ఎంట్రన్స్ అన్నమాట. ఒక సైడ్ నుంచే వెహికల్స్ వస్తుంటే అది ట్రాఫిక్ సరిపోక బాగా ఇబ్బంది అవుతుందని పెంచారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.